Hi friends, welcome back to my channel. Sunday మధ్యాహ్నం పై తీసిండేలాగండి ఇది. నేను నా తాడుపుట్టు కుడుములు చేస్తాండము. అమ్మే ముద్దంతా కలికిచ్చేసా, వడలు చేస్తుంది అమ్మ. మా చిన్న బిడ్డ అయితే ఆడుకుంటా ఉంది. ఆట సామాన్లు అంతా ఇల్లంతా వేస్తుంది, తిరగా ఎత్తుకుంటుంది, ఆడుకుంటుంది. మా అమ్మ అయితే వడ్లంతా ఇస్తా ఉంది అందరికీ, కాల్చుకొచ్చి తినండి అనేసి. వడ్లయితే సూపర్గా వచ్చిండే, బాగుండే వడ్లు కూడా అమ్మ చేసిండేది.
చేసిండే వాళ్ళు తగ్గేదేలే, సూపర్గా ఉండే.
భోజనము అంతా చేసుకొని వచ్చిన ఇంకా నాలుగు గంటలు అయిపోయే టైము. Sunday కదా, మండే స్కూల్ ఉంది అని వెళ్ళిపోతాండాము ఊరికి. ఇంటి దగ్గరే చెరువు ఉంది, కొక్కరేలు ఇడతా ఇడ్చింటారు చెరువులా చూస్తూ ఉండము. మా పిల్లోళ్ళకంటే ఇష్టం చాలా కొక్కరేలు, అందుకొక్కితే చూసుకొని వెళ్ళిపోతారు రాని కొక్కరేలు అని నా తాడుపుట్టు తోడుకొని వచ్చింది. మేము పోయే టయానికి మా అప్ప అయితే పిల్లోళ్ళు తినేకి తీసాను రాండాన్ని కూస్తూ ఉండారు. నా తోడబుట్టు పిల్లోళ్ళు మా అప్ప అంతా పోయిండారు షాపింగ్కి.
యాటికి?
ఏమేమి తీసుకొస్తారు తినేకి కానీ చూడండి ఫ్రెండ్స్.
ఓయ్ ఓయ్ సిరివా వచ్చినోడంతా తినాకలు తీసుకుంటానే అంటాం, తగ్గేదేలే. ఊరికి వచ్చినోడంతా ఫ్రీ.
ఏం ఏం తీసుకొస్తా
ఏమి చేసుకో?
సిద్ధమ్మా?
నేనే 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 నేనంటే నేనే నేనంటే నేనే.
కూర్చో, అక్క ఒక్కొక్కటి వేస్తుందంట.
ఇద్దరు తినేకి ఏమన్నా తీసుకున్నాను బాగాలు పెట్టుకొనేస్తారు. ఇవాళ చూపుతున్నా నాకి నీకి అని పీకలాడుకుంటా ఉండారు. అందుకే ఇద్దరికి ఒకే తర సమాగా తీసుకోండారు. అందుకే మా పెద్ద బిడ్డ అయితే బాగాలు పెడతా నీకు నాకి అనుకొని.
నువ్వు పో పో.
ఏంటి తీసుకొచ్చింది?
పో.
అయ్యో
నాకి
నాన్న కొట్టించాను.
అంగడి ఆడే ఉండిపోయింది పోనీ, నేను తీసుకొని వచ్చింది. అందులో ఉంటాయి కదా.
నాకి
ఆ.
చెప్పు వీణా.
నాకి నాకి నాకు
అన్నేనా అన్నేనా బిన్న బిన్న తీసేస్తే పోవాలి మనమా. పుష్ప టూ
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ నీకు ఇచ్చేదేలే.
నువ్వు ఇచ్చేదే వద్దా నాకు.
<laughs>
అమ్మని అప్పని నా చెల్లెల్ని ఇష్టపెట్టి బాధగా ఉంది. ఏం చేసే కేలే కదా, ఒక దినం ఉండేట్లే కాలేదు, ఎంత బిరింగా అయిపోయా ఉంటే.
ఎవరా?
లేదా ముందురా. బాయ్ బాయ్ బంగారి బాయ్. బ్లాక్ అండ్ పొడి ఉంది.
పడింది పడింది పడింది.
బాయ్.
బాయ్ మా. బాయ్ పా.
బాయ్ చిట్టు పాపు.
బాయ్ పిన్ని. బాయ్ పిన్ని.
బాయ్ రా.
సరే తినండి.
బాయ్ బాబా.
బాయ్.
బాయ్ బాయ్ బాయ్.
బాయ్ మా. బాయ్ మా.
నిదానంగా పండు.
అంతే అండి వీడియో. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తూరులో అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది Sunday సంత అనేసి.